ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. పోలీసు శాఖలో పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది ఖాళీలు ఉన్నాయంటండి. పోలీసు ఉద్యోగాలంట భర్తీ చేస్తాం, అనుమతి ఇవ్వండి. ప్రభుత్వానికి డీజీపీ సిఫార్సు చేశారు. గ్రీన్ సిగ్నల్ రాగానే నోటిఫికేషన్లు. అసలు ప్రభుత్వం ఏమన్నా ఖాళీలు ఉన్నాయని అడగాలి కదండి, కానీ డీజీపీ గారే ప్రభుత్వాన్ని అడిగి అనుమతి ఇవ్వాలి అని అడుగుతున్నారు ఇక్కడ. ఇది ప్రతిసారి ప్రభుత్వం కనుక్కుంటుంది, నోటిఫికేషన్లు ఉన్న ఖా శాఖల్లో ఖాళీ ఉన్నాయేమో అని ఆర్థిక శాఖ ద్వారా అనుమతి అడుగుతారు. ఏ శాఖ వాళ్ళు ఆ శాఖలో ఖాళీ ఉన్నాయని చెప్తే అనుమతి ఇస్తారు. కానీ ఇక్కడ డీజీపీ గారే అడుగుతున్నారు. ఇది పోలీసు శాఖలో civil armed reserve, A P P, A P P S C, A P S C, special admin reserve, C P L, P T O, communications విభాగాల్లో సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీస్ కానిస్టేబుళ్ల పోస్టులను ప్రత్యక్ష నియామకం ద్వారా భర్తీ చేయడానికి అనుమతి అడుగుతున్నారండి ఇక్కడ. ఇది ఇదండి అనుమతి అడుగుతున్నారు. అయితే ఇంకోటి, ఈ మరి డిఎస్సి నియామక పత్రాలు ఇచ్చిన వాళ్ళకి రేపటి నుంచే ట్రైనింగ్ అంట. మరి నియామక పత్ వెరిఫికేషన్ అయిపోయి మెరిట్ లిస్ట్లో వచ్చి సెలక్షన్ లిస్ట్లోకి వచ్చి వెరిఫికేషన్ అయిపోయి సెలక్షన్ లిస్ట్లోకి వచ్చి కూడా అలాంటి కొంతమందికి నియామక పత్రాలు చేరలేదు. మరి వాళ్ళకి ఎప్పుడు ట్రైనింగ్ ఇస్తారు, మళ్ళీ వాళ్ళకి ఏమన్నా నియామక పత్రాలు ఇస్తారా అనేది కూడా తెలీదు. అలాంటి వాళ్ళకి నియామక పత్రాలు కూడా కొంతమందికి ఇవ్వలేదు. కొంతమందికి మెరిట్ లిస్ట్లో వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి పోనీ రిజెక్ట్ కేటగిరీలో కూడా లేకుండా ఉన్న వాళ్ళకి కొంతమందికి కూడా ఇవ్వలేదు, సెలక్షన్ లిస్ట్లో పెట్టలేదు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి, ఎందుకు వీళ్ళు రిజెక్ట్ చేశారు, ఇవన్నీ కూడా తెలిస్తే చాలా బాగుంటుంది అని అభి నా అభిప్రాయం అండి. ఈరోజు గాంధీ జయంతి అండి, ప్లస్ మళ్ళీ లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా జయంతి. ఈరోజు మద్యం షాప్ మద్యం షాపులు బంద్, నాన్ వెజ్ షాపులు బంద్. కానీ ఎక్కడ పడితే అక్కడే మద్యం షాపులు కనిపిస్తున్నాయి, ఎక్కడ పక్కడ ఎక్కడ పడితే అక్కడ నాన్ వెజ్ షాపులు తెరుచుకుంటున్నాయి. మరి ఇది ఎవరికి కనిపించట్లేదేమో, మరి మాకైతే తెలియట్లేదు. హైదరాబాద్లో పక్కా మద్యం నాన్ వెజ్ షాపులు చక్కగా తెరిచిపెట్టారు. అంటే హింస అనేది ఉండకూడదు. గాంధీ గారు అహింసావాది కదా, ఈ చంప మీద కొడితే ఈ చంప మీద ఈ చంప చూపించి అన్నారు కాబట్టి అహింసావాది కాబట్టి ఆ హింస ఉండకూడదని చెప్పారు కాబట్టి ఈ నాన్ వెజ్ షాపులు అవన్నీ కూడా బంద్ చేయాలని చెప్పారు. కానీ ఎక్కడ బంద్ అయినట్టు మాకు తెలియదు. కానీ ఇదండి, ఏ పోలీస్ శాఖలో పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది ఉద్యోగాలు భర్తీ భర్తీకి అనుమతి ఇవ్వండి అని డీజీపీని డీజీపీ గారు ప్రభుత్వాన్ని కోరారు. గ్రీన్ సిగ్నల్ రాగానే నోటిఫికేషన్లు. వెయిట్ చేయండి అందరూ కూడా, పోలీస్ నోటిఫికేషన్ త్వరలోనే వస్తుంది, అందరూ వెయిట్ చేయండి, చదువుకోవడం స్టార్ట్ చేయండి. మళ్ళీ దీంట్లో ఎన్ని అవకతవకలు జరుగుతాయో మళ్ళీ ఇవి ఉంటాయి కదండి టెస్ట్లు, ఫిజికల్ టెస్ట్లు, ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లు టెస్ట్లని ఎంతమందిని దూరం చేస్తారో ఎన్ని నమ్ముకుంటారో చూద్దాం మరి ఇది కూడా.